హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇండియాలోనే అత్యంత సంపన్నుడిగా హీరో ప్రభాస్ రికార్డ్. ప్రభాస్ తన రేంజ్ ఏంటో సలార్తో చూపించాడు. దీంతో ఆయన నెక్స్ట్ సినిమాలపై చర్చ ప్రారంభమైంది. డార్లింగ్ కొత్త సినిమాలు వాటిపై జరిగే బిజినెస్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. ప్రభాస్ చాలా రోజుల తర్వాత తనేంటో చూపించాడు. సలార్ సినిమాతో డార్లింగ్ సత్తా చాటాడు. తన కటౌట్కి తగ్గ స్టోరీ, యాక్షన్ పడితే ఎలా ఉంటుందో ఈ మూవీతో చూపించాడు. క్రిస్మస్ కానుకగా విడుదలైన సలార్ ఇప్పటికే వరకు 700 కోట్లు వసూలు చేసింది. ఈ సంక్రాంతి వరకు దీని రన్ ఉండబోతుంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వం ఈ మూవీలో శృతి హాసన్ హీరోయిన్గా నటించగా పృథ్వీరాజ్ సుకుమారన్ ముఖ్య పాత్రలు నటించారు. ఇక సలార్ హంగామా అయిపోయింది. ఇప్పుడు ప్రభాస్ నెక్స్ట్ సినిమాలపై అంతా ఫోకస్ చేస్తున్నారు. ఒక్కసారి డార్లింగ్ లైనప్ చూస్తే ఇప్పుడు మైండ్ బ్లాక్ అవుతుంది. ఆయన చేతులు ఇప్పుడు ఏకంగా 6 ప్రాజెక్టులు ఉన్నాయి. అన్నీ భారీ చిత్రాలే. అన్ని సినిమాల టార్గెట్ మినిమం 1000 కోట్లు. వచ్చే 2-3 ఏళ్ళ ప్రభాస్ పేరుతో జరిగే బిజినెస్ వేల కోట్లు ఉండబోతుండడం విశేషం. మరి ఆ మూవీస్ ఏంటి, వాటి బడ్జెట్, వాటిపై జరిగే ఎంత అనేది చూస్తే ప్రభాస్ నుంచి వెంటనే రిలీజ్ కాబోతున్న మూవీ కల్కి 2898 AD. Nag Ashwin దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ మూవీ ఇది. దాదాపు 500 కోట్ల బడ్జెట్తో ఈ మూవీ రూపొందుతుంది. బిగ్ బి అమితాబ్ బచ్చన్, లోకనాయకుడు కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటాని ప్రధాన పాత్రలు పోషిస్తున్న మూవీ ఇది. చిత్రీకరణ దశలో సినిమా ఇది. మైథలాజికల్ సైన్స్ ఫిక్షన్కి మూవీ రూపొందుతుంది. దీన్ని గ్లోబల్ ఫిల్మ్ ప్రాజెక్ట్ చేస్తున్నారు నాగ్ అశ్విన్. ఇక కల్కి పేరుతో మరో 2000 కోట్ల బిజినెస్ని ఆశిస్తున్నారు మేకర్స్. దాదాపు 1000 కోట్ల థియేట్రికల్ బిజినెస్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీ టార్గెట్ బాహుబలి 2 కలెక్షన్ని బ్రేక్ చేస్తుంది. ఇక దీంతో పాటు తెలుగు చిన్న సినిమా చేశాడు ప్రభాస్. మారుతి దర్శ్ కమర్షియల్ ఎంటర్టైన్గా చేస్తున్నారు. అయితే ప్రభాస్ అయితే రేంజ్ ఇండియాలోని వరల్డ్ వైడ్లో బిజినెస్ మ్యాన్లో ప్రభాస్ పేరు రాబోతుండడం విశేషంగా మారింది.